అందరికీ నమస్తే. వల్లభనేని వంశీ, మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. సో అరెస్ట్ చేసిన జరిగిన తరువాత విజయవాడ కోర్టులో సబ్మిట్ చేశారు. కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ కూడా విధించినట్టు తెలుస్తుంది. సరే, ఇదంతా ఒక కోణంలో మనం చూస్తున్నప్పుడు ఒక విషయం అయితే అందరూ అర్థం చేసుకోండి. ఫస్ట్ ఒక ప్రశ్ననే అనుకోండి, ఏంటంటే అసలు వల్లభనేని వంశీకి బెయిల్ వస్తుందా? ఎందుకంటే ఏ వన్గా నిన్న నిన్న అరెస్ట్లో ఏ వన్గా ఉన్నారు వల్లభనేని వంశీ. సో ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి బెయిల్ వస్తుందా వస్తుందా రాదా? వస్తే మంచిదా, రాకపోతే మంచిదా? మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. దాన్ని బేస్ చేసుకుని మనం మన ఇంకో వీడియో చేద్దాం. కాకపోతే ఎందుకు అసలు ప్రజాభిప్రాయం ఏంటి అనేది సేకరించే పనిలోనే ఈ కామెంట్ నేను అడుగుతున్నాను మీకు. సో ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి, అసలు బెయిల్ వస్తే మంచిదా, అసలు రాకపోతే మంచిదా, అసలు బెయిల్ వస్తుందా, అసలు రాదా? ఎందుకంటే నిన్న జరిగిన కేసు ఇష్యూలో ఏదైతే తను బెదిరించి కిడ్నాప్ చేసి డబ్బులు ఇస్తానని చెప్పి తర్వాత తనని కోర్టు వరకు కూడా వల్లభనేని వంశీ గారి కారులోనే వెళ్ళారనే ఒక వీడియో కూడా ఉంది అని చెప్పి పోలీసులు నిన్న ఒక సమాచారం చెప్పారు. సో ఇలాంటి కోణంలోన అది ప్రూవ్ అయితే వల్లభనేని వంశీ గారికి సుమారుగా ఒక పదేళ్ళు జైలు శిక్ష పడే అవకాశం ఉందనే విషయం కూడా ప్రస్తావించారు కొంతమంది. సో ఇలాంటి అంశాలను మనం చూస్తున్నప్పుడు బెయిల్ వస్తుందా రాదా అనే అనుమానం రావడంలో తప్పే లేదు. కాకపోతే మీరేమనుకున్నారు, బెయిల్ వస్తుందా రాదా, వస్తే మంచిదా రాకపోతే మంచిదా? మీరు ఏదనుకున్నా పర్లేదు, కామెంట్ రూపంలో అయితే చెప్పండి. దానికి సంబంధించి పూర్తి అనాలిసిస్తో ఇంకో వీడియో చేద్దాం. రైట్, ఇప్పుడున్న టాపిక్ ఏంటి? వల్లభనేని వంశీ ఏ వన్గా ఉన్నారు, ఎందుకు ఏ వన్గా ఉన్నారు, అసలు ఏం జరిగింది? నిన్న హైదరాబాద్లో తను అరెస్ట్ చేసినప్పుడు సుమారుగా ఉదయం ఐదు గంటలకి తన ఇంటికి తన నివాసంకి వెళ్ళి అరెస్ట్ చేసినప్పుడు అప్పటి నుంచి అసలు నిన్న సాయంత్రం కోర్టుకు వెళ్ళినంత వరకు ఎలాంటి ఇష్యూస్ చోటు చేసుకున్నాయి, తన ఉన్న పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదైతే ఉందో పార్టీ ఎలా స్పందించింది, సో ఈ అంశాలను ఒక్కొక్కటి మనం చర్చిద్దాం. సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే, అరెస్ట్ చేసిన ఎమ్మటే కొంతమంది లీడర్లు ముందుకొచ్చి వల్లభనేని వంశీని అన్యాయంగా అరెస్ట్ చేశారు, సో ఇది కంప్లీట్గా కక్షపూర్తి చర్యలే తప్ప నిజంగా ఏ కేసు లేదు అనే అంశాన్ని కొంతమంది లీడర్లు ప్రస్తావించారు. ఆఫ్టర్ that జరిగిన కొంత టైం తర్వాత వాళ్ళ పార్టీ నుంచే ఒకటి వచ్చింది, ఏంటది అని అంటే ఎవరు దాని గురించి రియాక్ట్ అవ్వద్దు, ప్రెస్ మీట్లు కానీ అలా మెసేజ్లు కానీ ఏం పెట్టకూడదు అన్నట్టుగా వచ్చినప్పటికీ కొంతమంది ఆగిపోయారు. సరే, అంతకు ముందే కొంతమంది లీడర్లు మాట్లాడారు. ఎగ్జాంపుల్ బొత్స సత్యనారాయణ గారు కానీ, అంబటి రాంబాబు గారు కానీ, ఇలా కొంతమంది లీడర్లు మాట్లాడారు. వాళ్ళు మాట్లాడేటప్పుడు ఏం ప్రస్తావించారు? సో అన్యాయంగా అరెస్ట్ చేశారు, కంప్లీట్గా ఇది కక్షపూరిత చర్య. ఒక్కసారి మనము ఒక ఐదేళ్ళు వెనక్కి వెళ్దాం. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వల్లభనేని వంశీ గారు అప్పటి వరకు టీడీపీ పార్టీలో ఉన్నారు. ఆ తర్వాత టీడీపీ పార్టీ నుండి వైఎస్ఆర్సీపీ పార్టీకి వచ్చారు. సో జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టినప్పుడే కొడాలి నాని గారు పార్టీ మారిపోయారు టీడీపీ పార్టీ నుంచి. అప్పటి నుంచి మొన్నటి వరకు, మొన్న జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ల వరకు ఎవరైతే కొడాలి నాని గారు ఉన్నారో ఆయన ఓడిపోయిన పరిస్థితి ఎక్కడా లేదు. ఎందుకంటే అతను కంప్లీట్గా రాజకీయాల్లో ఉన్నప్పటి నుంచి ఏ పార్టీలో ఉన్నా సరే తను నెగ్గుకుంటూ గెలుచుకుంటూనే వస్తున్నారు. వల్లభనేని వంశీ గారు కూడా ఆల్మోస్ట్ అలాంటి ట్రాక్ రికార్డ్. సరే, మొన్న జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఇద్దరు ఓడిపోయారు. కానీ మనం ఒకసారి వెనక్కి వెళ్ళి చూసేటప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్ కాబట్టి తను తీసుకెళ్ళడం వల్ల తను ఎల్లుండొచ్చు, వేరే రూపంగా ఎల్లుండొచ్చు. మొత్తానికైతే వల్లభనేని వంశీ గారు వైఎస్ఆర్సీపీకి వెళ్ళారు టీడీపీ గూటి నుండి వీడి. సో అప్పటి నుంచి మొదలుపెట్టిన అంశం, అసెంబ్లీలో ప్రస్తావించిన విషయాలు కానీ, టీడీపీ పార్టీ మీద తను చేసిన కామెంట్స్ కానీ, తను మాట్లాడే పద్ధతి కానీ, అవన్నీ మనం ఒకసారి గుర్తు చేసుకుంటే ఎలాంటి మాటలు మాట్లాడారు. అసెంబ్లీ సాక్షిగా నారా భువనేశ్వరి గారిని కానీ, ఇటు పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీని ఉద్దేశించి కానీ వైసీపీ నాయకులు, ఒక్క వల్లభనేని వంశీ గారనే కాదు, వైసీపీ నాయకులు రకరకాలుగా విరుచుకుపడ్డారు. ఎలా అంటే ఇంట్లో ఉన్న పిల్లల్ని సైతం, ఆడపిల్లల్ని సైతం వదలకుండా దురుసు మాటలు మాట్లాడుతూ కొన్ని విషయాలు మనం మాట్లాడుకోలేం. కెమెరా ముందు మనం మాట్లాడుతున్నప్పుడు కొన్ని విషయాలు పర్టికులర్గా ఎలా మాట్లాడారని చెప్పలేం. కానీ అలాంటి మాటలు కూడా మాట్లాడిన పరిస్థితి. సో ఇవన్నీ చూస్తున్న ఆంధ్రప్రదేశ్ ప్రజలు వీటన్నిటికి సరిపడా బుద్ధి చెప్పారని మనం భావించాం. ఎందుకంటే రెండు వేల పది ఇరవై నాలుగులో ఓడించారు అని అంటే కరెక్ట్ అయిన సమాధానం చెప్పినట్టుగాని. అయితే ఇప్పుడు ఎవరైతే వైఎస్ఆర్సీపీ నాయకులు కొంతమంది ప్రెస్ మీట్లు పెట్టి కానీ సోషల్ మీడియాలో కానీ పెడుతున్న కామెంట్లో అక్రమ అరెస్టులు చేస్తున్నారు, అన్యాయంగా అరెస్టు చేస్తున్నారు, లేకపోతే కక్షపూరిత చర్యలకి పాల్పడుతున్నారు, కూటమి ప్రభుత్వ నాయకులు కక్షపూరిత చర్యలకే ముందడుగు వేస్తున్నారు అనే అంశాన్ని ప్రస్తావిస్తున్నప్పుడు నిజంగానే వీళ్ళు కక్షపూరిత చర్యతో అరెస్ట్ చేయాలి లేదా అన్యాయంగా అరెస్ట్ చేయాలి అనుకుందాం కాసేపు. అలా చేయాల్సి వస్తే కూటమి ప్రభుత్వం ఏర్పడి సుమారుగా ఎనిమిది నెలలు పైన అవుతుంది, ఎనిమిది నెలలు దాటుతుంది. అంటే ఇప్పుడు వాళ్ళు అక్రమంగా అరెస్ట్ చేయాలి లేదా అన్యాయంగా వాళ్ళని లోపటేయాలంటే కూటమి ప్రభుత్వం స్థాపించిన కొద్ది రోజులు వేయొచ్చు కదా, పది రోజులు వేయొచ్చు, పదిహేను రోజులు వేయొచ్చు, నెల రోజులు వేయొచ్చు, ఐదు నెలలు వేయొచ్చు. ఇన్ని రోజులు వెయిట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? తప్పును ఎవరు చేసినా సరే తప్పు తప్పుగానే పరిగణిస్తారు. సో రాజకీయ జీవితాన్ని ఇలాంటి అరెస్టులతోటి కోల్పోయే అంశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకు అని అంటే ఒక స్కామ్ చేసి అరెస్ట్ అయ్యారు అనేటప్పుడు దాన్ని చూసే కోణం వేరేలా ఉంటుంది. కానీ వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ దురుసు మా ఏదైతే మాట్లాడారో ఆ మాటల గురించి కానీ, లేదా వాళ్ళు బిహేవ్ చేస్తున్న విధానం గురించి కానీ, అలాంటి కోణంలో అలాంటివి పరిగణలోకి తీసుకొని ఓడిపోయారు అనుకోండి, రాజకీయ జీవితం ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టుగానే భావించారు. ఎందుకు అనంటే స్కామ్లు అనేటివి గతంలో కూడా చాలా మంది లీడర్లు చేశారు. రాజకీయంలో సింపుల్ గా చెప్పాలంటే ఇప్పుడు అదొక పార్ట్ కింద తీసుకొచ్చేస్తున్నారు. స్కామ్ చేయకూడదు అనే అంశాన్ని పక్కన పెట్టి రాజకీయ నాయకులు అన్న తర్వాత చిన్నదో పెద్దదో ఏదో ఒకటి జరుగుతూ ఉంటది, చిన్న చిన్న స్కామ్లు అనేవి చేస్తూ ఉంటారు. అలాంటి ప్రస్తావనలకి యాక్సెప్ట్ చేసేటట్టు ప్రజలు మారిపోతున్నట్టుగా తయారు చేశారన్న. సో ఎప్పుడు ఎవరు ఏ స్కాములు చేయకూడదు. కానీ ఇప్పుడు ప్రజెంట్ పాలిటిక్స్లు ఎలా ఉన్నాయంటే ఆ రాజకీయ నాయకుడు కదా ఏదో ఒకటి చేస్తాడులే, చిన్నదో పెద్దదో ఉంటుందిలే, అలాంటి అంశాలు దాటి ఫ్యామిలీని తిట్టడం, ఇంట్లో ఆడపిల్లల్ని తిట్టడం, ఆడపిల్లల్ని కూడా చాలా దారుణంగా అది మైకుల ముందు వచ్చి తిట్టడం.
సో నారా భువనేశ్వరి గారిని తిట్టినప్పుడు వల్లభనేని వంశీ గారు అప్పటి వరకు కూడా వాళ్ళ కుటుంబంతో చాలా సన్నిహితంగా ఉన్నారు. సింపుల్ గా చెప్పాలంటే కొడాలి నాని గారికి కానీ వాళ్ళ వంశీ గారికి కానీ ఒక విధంగా రాజకీయ భిక్ష లేదా రాజకీయ డెవలప్ అవడానికి కారణం ఎవరు అంటే టీడీపీ పార్టీ చంద్రబాబు నాయుడు గారు. అలాంటిది ఆయన సతీమణి గురించి అన్ని మాటలు మాట్లాడారు. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి దాన్ని ఖండించలేదు. లేదా ఇప్పుడు వల్లభనేని వంశీ గారి భార్య ఒక విషయాన్ని ప్రస్తావించారు నిన్న అరెస్ట్ జరిగిన తర్వాత. ఏంటా విషయము? అసలు ఏ కేసు ఉందో చెప్పలేదు, ఏ నోటీసు మాకు ఇవ్వలేదు, ఏమి ఇవ్వకుండా అన్యాయంగా అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతున్నారు అని. సో వాళ్ళ వాళ్ళ భార్య ఇప్పటి వరకు ఎవరికైనా తెలుసా? ఇప్పుడు వల్లభనేని వంశీ గారు ఇన్ని రోజుల నుంచి రాజకీయాల్లో ఉన్నారు, తను ఒక నిర్మాతగా ఉన్నారు, ఒక ఫైనాన్షియర్ గా ఉన్నారు, ఇండస్ట్రియలిస్ట్ గా ఉన్నారు. సో అలాంటి వ్యక్తికి సంబంధించినటువంటి సతీమణి ఇప్పటి వరకు ఎవరికైనా తెలుసా? ఎప్పుడైనా కెమెరా ముందు చూసారా? అంటే పర్టికులర్గా ఇలాంటి ఇష్యూస్ బేస్ చేసుకొని కెమెరా ముందు చూసారంటే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మేము చూసాము, లేదా ఏదో ప్రచారంలో చూసాము, అది కాదు నేను అనేది. పర్టికులర్గా ఇలాంటి ఇష్యూస్ మీద మాట్లాడడం ఎప్పుడైనా చూసారా? కానీ ఆమె కూడా నేను ఒక అడుగు ముందుకేసి ఆమె చెప్తున్న విషయం ఏంటంటే అన్యాయంగా అరెస్ట్ చేశారు. ఒకటే ఒక ప్రశ్న, వంశీ గారు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వాళ్ళ ప్రభుత్వం నడుస్తున్న టైంలో వంశీ గారు మాట్లాడుతున్న మాటల్ని ఒక్కసారైనా ఆమె ఏంటండి ఇలా మాట్లాడుతున్నారు మీరు, ఇది కరెక్ట్ కాదు కదా, ప్రజలతో మాట్లాడుతున్నప్పుడు ఎలాంటి మాటలు మనం మాట్లాడాలి, మన ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉంటారు కదా అని ఒక్కరోజు అని చెప్పారా? చెప్పే ప్రయత్నం చేశారా అట్లీస్ట్? ఇలాంటి ప్రస్తావనలు ఏమీ లేకుండా మన వరకు వస్తే తప్ప మనకు తెలియట్లేదు. ఏ విషయమైనా సరే మన వరకు వస్తేనే అరే మనం తప్పు చేశామా, మనం రైట్ చేశామా అంటే ఈ రోజు అధికారం ఉంటుంది. సేమ్ వైసీపీ ప్రభుత్వం లేదా వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు మాట్లాడుతున్న మాటల్లో కొన్ని విషయాలు ఏంటంటే ఎల్లకాలము కూటమి ఉండదు, రేపు అన్న రోజు మేము వస్తాము, రానున్న ముప్పై ఏళ్ళు మేమే పాలిస్తామని జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్లో చెప్పారు. సో అలా ముప్పై ఏళ్ళు పాలిస్తారు అనేటప్పుడు ఇప్పుడున్న వాళ్ళు రేపు మళ్ళీ రివర్స్ అవడానికి అవకాశం ఉంది కదా. రేపు పొద్దున్న మీరు అధికారంలో వస్తారు, ఎల్లుండి ఇంకోరు అధికారంలోకి వస్తారు. ఈ ప్యాటర్న్ జరుగుతున్నప్పుడు నేను ఒక్కడనే ఏకాధిపత్యం చెల్లిస్తాను, నేను ఒక్కడనే రాజుని అనే పరిస్థితి అయితే లేదు కదా. లేనప్పుడు చాలా జాగ్రత్తగా బిహేవ్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది కదా. ఈరోజు వాళ్ళకి అది జరుగుతున్నప్పుడు మనకు కూడా జరుగుతుందని తెలవాలిగా. సో అప్పుడు మాట్లాడుతున్నప్పుడు ఏం చేశారు మీరు అందరు ఎటు వెళ్ళారు? కనీసం అసెంబ్లీలో ప్రస్తావిస్తున్నప్పుడు ఆ పార్టీకి సంబంధించినటువంటి ఆ పార్టీ అధ్యక్షుడు కానీ అప్పటి సీఎం కానీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఖండించలేదు దాన్ని. సో దీన్ని కొంతమంది వైసీపీ వాళ్ళు ఇలా మనం అడిగేటప్పుడు వాళ్ళు కొత్త కోణం చూపిస్తారు. ఏంటది అని అంటే అప్పట్లో విజయమ్మను తిట్టారు, శర్మిలను తిట్టారు. ఎవరు తిట్టారండి? ఎవరు సోషల్ మీడియాలో ట్రోల్ చేసింది? ఎవరు వాళ్ళని ఇంటిలోకి వెళ్ళి గెంటేసింది? ఎవరు వాళ్ళతో ఆస్తుల గురించి గొడవలు పడింది? టీడీపీ వాళ్ళ. టీడీపీ వాళ్ళని మనం చెప్పడం వేరు, కానీ ప్రూవ్ అయింది ఎవరి మీద? అప్పట్లో ప్రభుత్వంలో మీరే కదా అధికారంలో ఉన్నారు. ఏ ఇంటర్నెట్ నుంచి లేదా ఏ ఐపీ నుంచి పోస్ట్ అయిందో మీరు పట్టుకోవడానికి ఛాన్స్ ఉంది కదా, ఎందుకు పట్టుకోలేదు? మీ ఫ్యామిలీ మీద అలాంటి దాడి జరిగినప్పుడు మీరు ఎందుకు పట్టుకోలేదు?
సరే, అది ఒక కోణంలో మనం చూసుకున్నప్పుడు మరో కోణం ఏంటంటే ఏదైతే వంశీ గారు అరెస్ట్ అరెస్ట్ విషయంలో ఎప్పుడో రెండు వేల ఇరవై రెండులో జరిగినటువంటి దాడి ఘటన, ఆ ఘటనలో తను కూడా ఒక మెంబర్గా ఉన్నారు. ఏ సెవెంటీ వన్ ఆర్ సెవెంటీ టూగా తను ఉన్నప్పుడు తరువాత ఆ కేసు నుంచి బయటపడాలి, తప్పులేదు బయటపడాలి అనుకోవడంలో, కానీ అది ఎలా బయటపడాలి? లీగల్గా ఆల్రెడీ కోర్టులో ఉంది, మీరు ఆల్రెడీ బెయిల్ మీద ఉన్నారు, హ్యాపీగా కోర్టు ఏదైతే తీర్మానం ఇస్తే దాని ప్రకారం మనం ముందుకెళ్ళొచ్చు కదా. కోర్టునే మనం సైడ్ చేయాలి, లేదా ఈ ఎవరైతే కంప్లైంట్ పెట్టారో అతన్ని వెనక్కి తీసుకుంటే కేసు క్లోజ్ అయిపోతుంది అనే అంశాన్ని మీరు ప్రస్తావించినప్పుడు ఒకసారి ఆలోచించండి. ఒక ఎమ్మెల్యేగా ఉండి మీరే అంత చేయగలిగితే ఒక మాజీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎంత చేయగలుగుతారు? ఆయన మీద ఏదైతే కేసు తీసుకొచ్చారో అప్పట్లో ఇమీడియట్ గా కర్నూలు అరెస్ట్ చేసి తీసుకొచ్చి రాజమండ్రి జైలుకి తరలించారో, అలాంటి పరిస్థితుల్లో అది కూడా ఒక నాయకుడో లేదా ఒక ఎంప్లాయో ఎవరో ఒకరు మీకు ఎవిడెన్స్ ఇస్తేనే కదా మీరు అది కేసును ఫైల్ చేయగలుగుతారు. ఎవరు చెప్పకుండా మీరంతటి మీరే పోయి అసలు ఈ స్కామ్ జరిగిందా లేదా, అసలు ఈ స్కామ్ ఉందా లేదా, ఈ స్కామ్లో ఎక్కడ తప్పుదం జరిగింది, ఎక్కడ ఎన్ని కోట్లు మిస్యూజ్ జరిగింది అనే అంశాన్ని మీరే డైరెక్ట్గా వెళ్ళి ప్రస్తావన చేసే పరిస్థితి ఉందా? లేదు కదా. సో ఎవరో ఒక అధికారే మీకు రిపోర్ట్ ఇచ్చి ఉండొచ్చు, ఆ రిపోర్ట్ని బేస్ చేసి ఆయన మీద మీరు కేసు ఫైల్ చేశారు, తప్పలేదుగా. అతను తప్పు చేసినట్టయితే ఖచ్చితంగా కోర్టు తీర్పిస్తుంది, తీర్పిచ్చినప్పుడు ఎలాంటి శిక్ష పడాలో అలాంటి శిక్ష ఖచ్చితంగా పడుతుంది. ఇప్పుడు మీరు ఒక ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి, మీరు సత్యవర్ధన్తో మాట్లాడి తన్ని పిలిపించి తన్ని కారెక్కించుకొని ఫస్ట్ డబ్బులు ఇస్తామని నమ్మ చూపించి తన్ని ఇక్కడ నుండి వైజాగ్ కూడా తీసుకెళ్లారంట. ఇది నిన్నటికే స్క్రీన్ మీదకి వచ్చిన ఒక ఘటన ఏంటంటే, రెండు సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై రెండులో జరిగిన తరువాత మొన్నటి వరకు ప్రశాంతంగా ఉంది ఆ కేసు విషయంలో, బెయిల్లో ఉంది, కేసు నడుస్తుంది, ఇదంతా ప్రశాంతంగా ఉంది. మొన్న గత నాలుగైదు రోజుల కిందట, ఒక వారం రోజుల కిందట సత్యవర్ధన్ కలిసినప్పుడు సత్యవర్ధన్ పట్టుకొని కిడ్నాప్ చేసి వైజాగ్ తీసుకెళ్లారు. వైజాగ్లో డిస్కషన్ చేశారు, వైజాగ్లో తనకి డబ్బులు ఇస్తామని ఆ, నమ్మబలికారు. సో అతను మేము డబ్బులు ఇస్తాము, నువ్వు కేసు వెనక్కి తీసుకో, వాపస్ తీసుకో అని చెప్పి చెప్పారు. ఏదైతే పర్టికులర్ గా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఉందో ఆ విషయంలో కూడా ఏదైతే కులం పేరు పెట్టి దూషించారని చెప్పి అప్పట్లో వీళ్ళు కేసు ఫైల్ చేశారు. అదే టీడీపీ ఆఫీసులో పనిచేస్తున్నటువంటి కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నటువంటి సత్యవర్ధన్. సో ఆ కేసును వెనక్కి తీసుకోవాలని అంటే తరువాత తను తీసు వెనక్కి తీసుకుంటాడు అనే అంశంలో కూడా, సో దాని ముందు జరిగిన దాంట్లో డబ్బులు ఇవ్వడం అనేది ఒక పార్టే కాకుండా చంపేస్తాం నువ్వు తీసుకోకపోతే, ఇలాంటి బెదిరింపులు కూడా చేశారనేది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చేస్తున్నటువంటి ప్రస్తావన. బట్ అది ఎంతవరకు రైట్ అనేది మనకు కూడా క్లారిటీ లేదు, సబ్జెక్ట్ టు కరెక్షన్. ఖచ్చితంగా వీళ్ళు తీసుకెళ్లేటప్పుడు, కోర్టుకు తీసుకెళ్లేటప్పుడు మాత్రము ఏదైతే వెహికల్ వెళ్ళారో వెహికల్లో వల్లభనేని వంశీ గారు వెహికల్లో ఉన్నారు. సంబంధించినటువంటి కేసు ఏ కోర్టు ప్రెమిసెస్ లో ఉందో ఆ కోర్టుకి ఈ సత్యవర్ధన్ వెళ్ళేటప్పుడు వంశీ గారు కూడా తనతో పాటు వెళ్ళారు. కోర్టుకి వీళ్ళిద్దరు కలిసి ఒకటే వెహికల్ వెళ్ళారని చెప్పి సత్యవర్ధన్కి సంబంధించినటువంటి బంధువులు చెప్తారు.
సో ఇది ఎంతవరకు నిజం? ఇది నిజంగానే అలా జరిగిందా? అలా జరిగితే ఖచ్చితంగా ఈయనకి జైలు శిక్ష పడే అవకాశం అయితే కనిపిస్తుంది, నిజంగా అది ప్రూవ్ అయితే. ఎందుకంటే ఆరోపణలు అనేవి ఎన్నైనా చేయొచ్చు, బట్ నిజంగా అది జరిగిందా జరగలేదనేది కూడా చూడాలి. సరే, వెళ్ళిన తర్వాత తను ఇమీడియట్గా కోర్టులో జడ్జి గారి ముంగట హాజరయ్యారు. హాజరైన తర్వాత లేదండి నేను అప్పుడు కేసు పెట్టలేదు, లేదా నాకు అప్పుడు పరిస్థితి ఇది అది ఇది అని ఏదో ఒకటి చెప్పుకొని కేసు నేను వెనక్కి తీసుకుంటున్నాను అని తను చెప్పడం జరిగింది. తర్వాత ఏమైంది, సడన్ గా కేసు వెనక్కి తీసుకున్నారని చెప్పి టీడీపీ పార్టీ వాళ్ళు కానీ ఆ సంబంధించినటువంటి టీడీపీ నాయకులు కానీ డిస్కస్ చేసినప్పుడు ఈ విషయాలన్నీ వెలుగులోకి వచ్చాయి. సో ఇది బేస్ చేసుకొని అరెస్ట్ చేశారు తప్ప కక్షపూరితంగానో వాంటెడ్గా అరెస్ట్ చేయాలనో చేయలేదు. ఒకవేళ అలా చేయాల్సి చేయాలని కూటమి నాయకులు కానీ అనుకుని ఉంటే ఎప్పుడో చేసేవాళ్ళు. ఎనిమిది నెలలు ఎందుకు వెయిట్ చేస్తున్నారు? కొంతమంది కొత్త ప్రస్తావన ఏంటంటే రెడ్ బుక్ బేస్ చేసుకొని అరెస్టులు చేస్తున్నారు. రెడ్ బుక్ ఉన్నా లేకపోయినా తప్పు చేస్తే ఎవరినైనా అరెస్ట్ చేస్తారు, రెడ్ బుక్ ఉన్నప్పటికీ లేనప్పటికీ. సరే, రెడ్ బుక్ ప్రస్తావనకు వచ్చినప్పుడు కూడా లిస్ట్ ఆఫ్ లీడర్స్ వేసుకున్నారు. ఇప్పుడు ఫస్ట్ వంశీ గారు అయ్యారు, తర్వాత నాని గారు అవుతారు, తర్వాత పేర్ని నాని గారు అవుతారు, తర్వాత అంబటి రాంబాబు గారు అవుతారు. ఇవన్నీ ఒక లిస్ట్ తీసుకొస్తున్నారు. సో ఖచ్చితంగా తప్పు చేసి ఉంటే వీళ్ళందరూ కూడా అవుతారు, దాంట్లో పెద్ద తేడా ఏముంది? తప్పు నేను చేసినా అరెస్ట్ అవుతాను, మీరు చేసినా అరెస్ట్ అవుతాను. సో ఖచ్చితంగా మీరు ఆలోచించండి. ఎందుకంటే మన ప్రవర్తన పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు, మనం కరెక్ట్గా ఉన్నప్పుడు, కక్షపూరిత చర్యలకి మనం పాల్పడినప్పుడు, సో సమస్య ఏదైనా జరిగితే, ఎలిగేషన్ ఏదైనా జరిగితే అది ప్రాపర్గానే జరుగుతుంది. సో ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న నువ్వే ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో తను కిడ్నాప్ చేసి తన్ని మీ అండర్లో తీసుకొని డబ్బులు ఇస్తామని నమ్మబలికి చంపేస్తామని బెదిరించి కేసు వాపస్ తీసగలిగినప్పుడు, అదే పరిస్థితి ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఆ టైంలో చేసి ఉంటే అప్పుడు అధికారంలో ఉన్న మీరు సైలెంట్గా ఉంటారా? ఉండే పరిస్థితి ఉందా? ఇవన్నీ ఒకసారి ఆలోచించండి. ఏదైతే మీరు అందరూ చెప్తున్నట్టుగా వైసీపీ లీడర్లు కానీ వైసీపీ సంబంధించిన సోషల్ మీడియాలో కానీ వైరల్ అవుతున్నట్టుగా కక్షపూర్తి చర్యలు అనేవి లేనట్టుగానే భావించాలి. ఎందుకంటే తప్పు ఎవరు చేసినా తప్పు తప్పుగానే పరిగణలోకి తీసుకోండి. రైట్, ఈ అంశం మీద ప్రస్తుతానికి ఆయనకి పద్నాలుగు రోజులు రిమాండ్ అయితే విధించారు కోర్టు వారు. మరి బెయిల్ వస్తుందా రాదా? బెయిల్ వస్తే మంచిదా, రాకపోతే మంచిదా? మీరేమనుకున్నారో కామెంట్ రూపంలో నాకు తెలుపు.